హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. ఈరోజు స్వామి కోసం నైవేద్యానికి పులిహోర కలుపుతున్నాను. మా అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ అండి బయట పందిట్లో పెద్ద వినాయకుడిని పెట్టారు. అక్కడికి కూడా ప్రసాదం తీసుకెళ్తానమ్మా అంటే కొంచెం కలగానే కలిపాను. నేను వంటగదిలో స్వామి కోసం ప్రసాదం చేసే పనిలో ఉంటే మా కోడలేమో పూలతోటి స్వామిని అలంకరిస్తోంది. చక్కగా పూలమాలలతోటి స్వామిని అలంకరించిన తర్వాత అండి, నిజంగా మా బొజ్జ గణపయ్యని చూడటానికి రెండు కళ్ళు సరిపోలేదంటే నమ్మండి. పొద్దుట మా ఇంటికి బంధువులు వచ్చారండి. వాళ్ళు కూడా ఇదే మాట అన్నారు, మీ గణపయ్య చాలా అందంగా ఉన్నాడు, చూడటానికి రెండు కళ్ళు సరిపోవడం లేదు, అలంకారం కూడా చాలా బాగా చేశారు అని మెచ్చుకున్నారు. మాకైతే చాలా సంతోషం అనిపించింది. మా పిల్లలు కూడానండి మేము అలంకారం చేస్తూ ఉంటే చక్కగా ఎదురు చూస్తూ కూర్చున్నారు స్వామిని పూజించడానికి. అందులోనూ ఈరోజు లడ్డు వేలంపాట అలాగే వినాయక నిమర్జనం ఉన్నాయని చెప్పాం కదా, అందుకోసమే పిల్లలు స్నానాలు అది చేసి రెడీగా వచ్చి నాతో పాటు పూజ దగ్గర కూర్చున్నారు. అందరం కలిసి స్వామికి దీపారాధన చేసుకుంటూ ఉంటే నేను రెడీ చేసి పెట్టిన నైవేద్యం తీసుకొచ్చి మా కోడలు కూడా స్వామి దగ్గర పెట్టేసి పూజలో కూర్చుంది. అందరం కలిసి చక్కగా స్వామిని మనస్ఫూర్తిగా పూజించుకున్నాము. మనం పూజ చేసుకునేటప్పుడండి పిల్లల్ని కూడా మన దగ్గర కూర్చోబెట్టుకుని పూజ కనుక చేసుకుంటే వాళ్ళకు కూడా చిన్నప్పటి నుంచే భగవంతుడి పట్ల భక్తి భావన అలవడుతుంది. మనము పిల్లలకి చిన్నప్పటి నుంచే మన పండగల గురించి వాళ్ళకి అర్థమయ్యే విధంగా చెప్తూ ఉండాలండి. అలాగే పూజల్లో కూడాను వాళ్ళని కూర్చోబెట్టుకుని గనక మనం పూజలు చేసినట్టయితే, అంటే మన సంస్కృతి సంప్రదాయాల గురించి వాళ్ళకి కొంచెం వివరంగా చెప్తున్నట్లయితే గనక వాళ్ళు కూడా మన తర్వాత మన వారసత్వాన్ని కొనసాగించే విధంగా ఈ పూజలు పునస్కారాలు నేర్చుకుంటారు. మనకు చేతనైనంతట్లోనే, మనకు సాధ్యమైనంతట్లోనే మన పిల్లలకు కూడా నేర్పిస్తే మంచిదనేది మా ఉద్దేశం. అందుకేనండి మేము ఎప్పుడైనా కానీ ఇంట్లో ఏ చిన్న పూజ చేసుకున్నా కూడా పిల్లల్ని కూడా కూర్చోబెట్టుకుని అందరం కలిసి పూజ చేసుకుంటాము.
ఓం ప్రముఖాయ నమః. ఓం
మా పిల్లలకు కూడా పూజ చేయటం అంటే చాలా ఇష్టం అండి. చాలా సంతోషంగా పూజలో పాల్గొంటారు. చాలా చిన్నప్పటి నుంచే మేము ఇలా అలవాటు చేసామండి పిల్లలకి. మీరు కూడా దయచేసి మీ పిల్లలకి ఇలాగే అలవాటు చేయండి. కొంచెం పూజ దగ్గర పిల్లలు ఇబ్బంది పెడతారేమో అనుకోకండి. చిన్నగా వాళ్ళకి అర్థమయ్యేలాగా మనం అన్నీ దగ్గరుండి నేర్పించుకుంటే తర్వాత తర్వాత వాళ్ళు కూడా చక్కగా ఈ పూజలు అవి చేసుకుంటారు కదండి. మా అమ్మ అయితే చిన్నప్పుడు మమ్మల్ని అలాగే పూజ దగ్గర కూర్చోబెట్టుకుని తను పూజ చేస్తూ ఉండేది. సరిగ్గా నేను కూడా మా మనవరాళ్ళతో అలాగే పూజలు చేయిస్తానండి.
ఓం మంగళస్వరాయ నమః.
నేను స్వామి అష్టోత్తరం చదువుతూ ఉంటే మా పిల్లలు అక్షంతలతోటి పూలతోటి స్వామికి పూజ చేస్తూ ఉన్నారు. చూడండి, అందరం కలిసి కూర్చుని ఇలా పూజ చేసుకుంటుంటే చాలా సంతోషంగా ఉంటుంది కదా.
ఓం పురాణ పురుషాయ నమః. ఓం పూష్ణే నమః. ఓం పుష్కరోక్షిప్తవారిణే నమః. ఓం అగ్రగణ్యాయ నమః. ఓం అగ్రపూజ్యాయ నమః. ఓం పంచహస్తాయ నమః. ఓం పార్వతీనందనాయ నమః. ఓం ప్రభవే నమః. ఓం కుమారగురవే నమః. ఓం అక్షోభ్యాయ నమః. ఓం కుంజరాసురభంజనాయ నమః. ఓం బ్రహ్మచారిణే నమః. ఓం బ్రహ్మరూపిణే నమః. ఓం బ్రహ్మ విద్యాదిదానభువే నమః. ఓం జిష్ణవే నమః. ఓం విష్ణుప్రియాయ నమః. ఓం భక్తజీవితాయ నమః. ఓం జితమన్మథాయ నమః. ఓం ఐశ్వర్యకారణాయ నమః. ఓం జాయసే నమః. ఓం యక్ష కిన్నెర సేవితాయ నమః. ఓం గంగాసుతాయ నమః. ఓం గణ మా గంట మోగించు. మీరు గంట అక్కడ పెట్టేసి రెండు చేతులతో తీసుకోవాలి.
ఇప్పుడు ఏంది ఇది? ఇలాగే
<laughs>
ఈరోజు వినాయక చవితి మూడో రోజు అండి. ఈ 3 రోజుల నుంచి స్వామి మా చేత పూజలు అందుకున్నాడు. అయితే వినాయకుడి లడ్డూని వేలం పాట పెడదాం అనుకుంటున్నాము. మా పిల్లలు ఇద్దరూ పోటీ పడుతున్నారు. మాకు ఆ లడ్డు 220 రూపాయలు అయింది స్టార్టింగ్ ప్రైస్. అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాము. వాళ్ళ పాకెట్ మనీతో స్వామి లడ్డూని వాళ్ళు కొనుక్కుంటారట. ఆ తర్వాత వాళ్ళు లడ్డు పాడుకున్న డబ్బుల్ని మనం ఏదన్నా గుడికి వెళ్తాం కదండి, అప్పుడు ఆ స్వామి కార్యానికే ఉపయోగిద్దాం అనుకుంటున్నాము. అలాగే ఈరోజు ఆ వినాయకుని నిమజ్జనం కూడా ఉంది. మేము ఇంట్లోనే నిమజ్జనం చేద్దాం అనుకుంటున్నామండి. నిమజ్జనం చేసిన తర్వాత ఆ నీళ్ళని ఆ స్వామి నిమజ్జనం అయిన తర్వాత మనం మొక్కల్లో ఉంచుకోవచ్చు. అది ఎలా ఏంటి అనేది మీకు నేను వీడియో చూపిస్తాను. ముందు లడ్డు వేలం పాట పాడదాం, సరేనా? ఏమ్మా రెడీనా మీరిద్దరు?
Okay, ready.
Okay మా, మరి మీ పాకెట్ మనీ తెచ్చుకోండి
మమ్మీ.
ఓకే, రెడీగా ఉంది.
ఇద్దరు. మా నువ్వు
ఇదిగో నాన్న నీది.
ఎంత బరువుందో.
గీతిది.
అమ్మా స్టార్ట్ చేద్దామా? ముందు 220 రూపాయలతో స్టార్ట్ చేస్తున్నా, అంటే 220.
220.
మీరు ఇక మొదలు పెట్టుకోండి.
మీరు ఎంత యాడ్ చేయాలనుకుంటున్నారో అంత, ఎవరు ఎక్కువ అయితే వాళ్ళకి వచ్చేస్తుంది.
అది స్వామి లడ్డు వేలం పాట మొదలైంది. 220 రూపాయలతో మొదలుపెట్టాను. మీరు ఎంత చెప్తారో చెప్పండి.
ఓకే.
ఫస్ట్ ఎవరు చెప్పారు?
నేను 20,
ఎంత? 20 అంట.
240.
అట్లా
30,
ఆహా, ఒక్కసారి
చెప్పకూడదు, ఇంకా ఒకసారి 20.
20,
ఓకే.
240, 240 రూపాయలు, 240 రూపాయలు,
30,
270 రూపాయలు, 270 రూపాయలు స్వామి లడ్డు.
40,
అబ్బో, 270 ఓ 40, 310 రూపాయలు స్వామి లడ్డు.
50, 50,
50 చెప్పావా?
40, 40, 40.
360 రూపాయలు. అబ్బో, 400 రూపాయలు.
మళ్ళీ 40,
400 చెప్పావు నువ్వు ఇప్పుడు. 400 రూపాయలు.
మళ్ళీ 5, మళ్ళీ 5.
400. 5? 405 రూపాయలు.
10,
10? 415 రూపాయలు స్వామి లడ్డు.
5.
ఇంకా నువ్వు పెట్టవా?
415 రూపాయలు నువ్వు చెప్పాలి ఇప్పుడు.
మళ్ళీ నేను కూడా 10.
425 రూపాయలు, 425 రూపాయలు స్వామి లడ్డు. 10 రూపీసా? 435 రూపాయలు ఒకటోసారి.
40.
435 రూపాయలు కదా, ఇప్పుడు 40 చెప్పింది ఈ అమ్మాయి. 475 రూపాయలు రెండోసారి. 475 రూపాయలు రెండోసారి.
10 అంటే.
10. 485 రూపాయలు రెండోసారి.
5.
490 రూపాయలు, 490 రూపాయలు. ఎంత చెప్తున్నావు?
10.
500 రూపాయలు మూడోసారి.
ఏ గీతి విన్నర్.
సరే, గీతమ్మ తీసుకుంది, ఓకేనా? సరే, 500 రూపాయలతో మా చిన్నమ్మాయి
నువ్వు 500 ఇవ్వాలి ఇప్పుడు.
500 ఇవ్వకపోతే
గీతమ్మ స్వామి లడ్డూని వేలం పాట తీసుకుంది.
అప్పుడు ఆ లడ్డు నీది.
ఇదే.
మరి 500 రూపాయలు స్వామి కార్యాలకే వాడతాము, సరేనా?
నీదే ఇచ్చే, నీదే ఇచ్చే.
కౌంట్ చేయాలి ఇవన్నీ, తర్వాత కౌంట్ చేద్దాం.
మరి నువ్వు అవన్నీ మీ అమ్మ చేత కౌంట్ చేపించి.
మీకు ఇస్తాను.
అమ్మ ఉండు ఉండు ఉండు, క్లాత్ ఇస్తాను.
ఆహా, అక్కడ రెడ్ క్లాత్ ఉంది. ఓకే,
అట్లా కదమ్మా, మీరు లెక్క పెట్టి డబ్బాలు వేస్తారా?
లెక్క పెట్టి ఇందులో వేస్తాం.
500 కరెక్ట్గా.
సరిపోయినాయా?
500.
ఇంకో 5 రూపీస్ కలపండి.
ఎందుకు 500 కదా మేము.
500 కానీ పైన ఎంతో కొంత కలపాలంటారు కదా, అందుకోసం.
అవునా? సరే సరే,
అంటే సున్నాలు ఎందుకులే అని, సరేనా?
ఓకే. లడ్డు మాదే.
సరే,
లడ్డు మీదైతే
ఓకే గీతు, ఆగాగు, ఇచ్చేసాయి ఇచ్చేసాయి.
నేను ఇస్తాను, నేను ఇస్తాను, మాకు ఇస్తా కదా.
ఇటు ఇచ్చే, ఇటు ఇచ్చే.
ఏకతమ్మా తీసుకో.
ఏ మాకు మిగిలే.
ఇవి ఇవి
అయ్యే మిగిలిన నీకు.
సరే. ఇప్పుడు లడ్డు.
ఈ చేంజ్ మొత్తం వాళ్ళు డైలీ వాళ్ళ డాడీ వస్తారండి. ఇంటికి వచ్చిన తర్వాత చేంజ్ అక్కడ పెట్టేస్తారు. వీళ్ళిద్దరు పోటీ పడి ఇద్దరు పంచుకుంటారండి ఆ చేంజ్ అనమాట. నియర్లీ ఒక 6 months 7 months నుంచి అలా పెట్టుకున్నారనమాట. ప్రతిసారి ఇలాగే చేస్తారు. కాయిన్స్ మాత్రం వాళ్ళ డాడీ మళ్ళీ తీసుకోరనమాట. ఇంకా అవి వీళ్ళకే, ఇంకా అవే వాళ్ళ పాకెట్ మనీ.
మరి లడ్డు ఇవ్వనా? సరే అమ్మ, ఒక క్లాత్ చుట్టూ ఆమెకి తల మీద పెట్టు, ఒక క్లాత్. ఇస్తాను ఆగు. ఇట్లా పట్టుకో, ఇట్లా.
ఇదిగో
నీకే, నీకే,
ఈ ఇయర్ లడ్డు గీతికాది.
నీకేనా?
గీతిక విన్నర్. ఈ ఇయర్ గీతిక బాగా చదువు వస్తుంది, క్లాస్ ఫస్ట్.
ఎగురుతున్నా.
Okay, done.
మా గీతికమ్మ లడ్డు వేలం పాటలో నేను కదా పాడుకున్నాను, ప్రసాదం కూడా నేనే పెడతాను మీ అందరికీ అని చెప్పేసి తనే తన చేతులతో మా అందరికీ ప్రసాదం పెట్టిందండి. అలాగే మిగిలిన ప్రసాదాన్ని కూడా మా బంధువులకి, తెలిసిన వాళ్ళకి అందరికీ ఇళ్ళకి పంపిస్తామన్నమాట కొంచెం కొంచెం. అయితేనండి స్వామి నిమజ్జనానికి ఏర్పాట్లు చేసుకుంటున్నాం కదా. మా పిల్లలైతే ఇంకా 4 రోజులు ఉంచమని గొడవ చేస్తున్నారు. స్వామిని ప్రతిష్ఠించుకునే ముందు ఎంత సంతోషంగా ప్రతిష్ఠించుకుంటామో నిమజ్జనానికి తీసుకెళ్ళేటప్పుడు మనసంతా ఏదోలా ఉంటుంది కదండి. ఇంకా పిల్లలు అల్లరి చేస్తారేమోనని చెప్పేసి వాళ్ళు నిద్రపోయిన తర్వాత అప్పుడు నిమజ్జనం చేసాము. అంటే దీపారాధన కూడా కొండెక్కిన తర్వాతే కదా నిమజ్జనం చేయాలి, అందువల్ల బాగా చీకటి పడిందండి. స్వామి నిమజ్జనం మాకు చేతనైనంతలో మంచిగా చేసుకున్నాము. చూసిన తర్వాత మీకేమనిపించిందో నాకు కామెంట్స్లో తెలియజేస్తారు కదూ. స్వామిని నిమజ్జనానికి తీసుకువెళ్ళే ముందు కొబ్బరికాయ కొట్టి వారు పోసాము. ఇక ఇద్దరం కలిసి మా కోడలు నేను స్వామిని నిమజ్జనానికి తీసుకువెళ్ళాము. అలాగే పసుపు గణపతిని తీసి పక్కన పెట్టుకొని స్వామిని 3 సార్లు కదిలించిన తర్వాత మా కోడలు తీసుకొని వచ్చింది నిమజ్జనానికి. మరండి పందిట్లో పెట్టిన పెద్ద వినాయకుడిని నిమజ్జనానికి తీసుకువెళ్ళేటప్పుడు అంతా కుర్రవాళ్లే ఉంటున్నారండి ఇప్పుడు. ఇదివరకంటే పెద్ద వయసు వాళ్ళు పాల్గొనేవాళ్ళు ఈ నిమజ్జనంలో ఆ వాటిలోనూ. ఇప్పుడంతా కుర్రాళ్ళు ఎక్కువైపోయారు కదండి. వాళ్ళకేంటంటే మరీ అత్యుత్సాహం ఎక్కువైపోయిందండి. అసలు స్వామిని నిమజ్జనానికి తీసుకువెళ్ళేటప్పుడు మరీ అసలు ఆ డీజేలు పెట్టి గందరగోళం చేస్తున్నారండి. వెనకటి రోజుల్లో అయితే భగవంతుడి పాటలు కీర్తనలు అలా పెట్టుకుని చక్కగా స్వామిని కీర్తిస్తూ, అంటే పాటలతోటి అట్లా అన్ని శ్లోకాలతోటి అలా చెప్పుకుంటూ నిమజ్జనానికి తీసుకువెళ్ళేవాళ్ళు. ఇప్పుడైతే విపరీతమైన సౌండ్ తోటి ఆ డీజేలు అవి పెట్టి అస్సలు మామూలుగా లేదండి సౌండ్ పొల్యూషను. అదైతే కరెక్ట్ కాదు. స్వామి నిమజ్జనము అంటే భక్తి భావన కలిగేలా ఉండాలి కానీ సినిమా పాటలతోటి డీజే సౌండ్లతోటి అలా హోరెత్తించకూడదు కదండి. నాకైతే అలాగే అనిపిస్తుందండి. మరి మీకేమనిపిస్తుందో కామెంట్స్లో తెలియజేస్తారు కదూ. నేను మాట్లాడిన మాటల్లో ఏవైనా పొరపాటు ఉంటే మన్నించండి. నా అభిప్రాయాన్ని నేను చెప్పాను.
అదిగోండి మా స్వామిని నిమజ్జనం చేస్తున్నాము. గణేశ, ఈ సంవత్సరానికి వెళ్ళి మరలా వచ్చే సంవత్సరం మా ఇంటికి సంతోషంగా రాయ్యా అని చెప్పేసి మేము దండం పెట్టుకుంటున్నాము. మమ్మల్ని అందరినీ కాపాడే తండ్రివి నీవేనయ్యా, నీవే మమ్మల్ని కాపాడాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని ఆ స్వామి నిమజ్జనాన్ని పూర్తి చేశాము. స్వామిని నిమజ్జనం చేసేటప్పుడండి ఆ విగ్రహం పొడి లేకుండా చూసుకోవాలిట. మాకు చిన్న టబ్బు కదండి, అందుకోసం అని చెప్పేసి స్వామి మీద పైనుంచి నీళ్ళు ఉంచుతున్నాము. మీరు కూడా మీ గణేశుణ్ణి ఎలా నిమజ్జనం చేశారో నాకు కామెంట్స్లో చెప్తారు కదూ. మా గణేశ నిమజ్జనం ఇలా పూర్తయిందండి. తర్వాత మనం స్వామి దగ్గర పెట్టిన పత్రి అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడాను ఒక కవర్లోకి, అంటే ఏదన్నా ఒక సంచిలోకి తీసుకుని తెల్లారి ఏదన్నా చెట్టు మొదట్లో పెట్టచ్చండి. అంటే చెరువుల్లో అవి వేయడం కరెక్ట్ కాదేమోనని చెప్పేసి మేము చెట్టు మొదట్లో పెట్టమని చెప్పేసి మా అబ్బాయికి ఇచ్చి పంపిస్తాము. నేను అలాగే బియ్యం సంచి ఒకటి ఉంటే ఖాళీ సంచి అందులో పెడుతున్నాను చూడండి పత్రి అంతాను. బయటికి తీసుకువెళ్ళిన తర్వాత ఏదైనా ఒక చెట్టు మొదట్లో పెట్టమనండి. మేమైతే ప్రతి సంవత్సరం ఇలాగే చేస్తామండి. మరి మీరు మీ గణపతి పూజ ఎలా చేసుకుంటారో, ఆ స్వామి నిమజ్జనం ఎలా చేస్తారో నాకు కామెంట్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదూ. మేమైతే ఈ సంవత్సరం మా గణపతిని ఇలా పూజించుకున్నాము, ఇలా నిమజ్జనం చేసుకున్నాము. చాలా చాలా సంతోషంగా చేసుకున్నామండి పండుగని. మాకైతే చాలా ఆనందంగా ఉంది. మరి మా గణేశ నిమజ్జనం, వేలంపాట ఇవన్నీ చూసిన తర్వాత మీకేమనిపించిందో నాకు కామెంట్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదూ. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు గనక మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, కానివ్వండి మరి ఆ పని. ఆ గణేశుని ఆశీస్సులు మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని ఇంతటితో ముగిస్తున్నాను. మరి రేపు మరో మంచి వీడియోతో కలుద్దామా? అప్పటి వరకు ఉంటానండి. బాయ్.